హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు. ఈరోజు అయితే morning 6 to 10 వరకు నేను చేసే పనులు అయితే వీడియోలో చూపిద్దామని అయితే వీడియో తీశానమాట. morning routine video అనమాట. ఇంకా బయట అయితే ఊడ్చల్లి ముగ్గేసుకున్నాను. ఇంకెక్కడైతే బొచ్చలు తోమాలన్నమాట. ఫస్ట్ అయితే నీళ్లు పట్టేద్దామని చెప్పేసి మోటార్ అయితే వేశాను. ఇంక ఈ పాటికల్లా ఈ పని అయితే అయిపోయేది. కానీ ఈరోజు మా పెద్ద బాబు అయితే నేను లెగవగానే నేను కనబడలేదని బయటకు వచ్చేసినట్టున్నాడు. వాడు మళ్ళీ నా ఒళ్ళో పడుకొని నిద్రపోయాడనమాట. చూసారు కదా, వాటర్ అయితే ఇంత సన్నగా వస్తాయన్నమాట. మాకైతే 5-5 నిమిషాలు మోటార్ వేసుకొని మళ్ళీ బంద్ చేసుకొని మళ్ళీ వేసుకుంటూ ఉండాలి. ఇంకా నాకు ఇది ఒక టాస్క్ అనమాట ఎండాకాలం మొత్తం. ఇక్కడైతే బొచ్చలు తోమేశాను. ఇంకా గ్యాస్ స్టవ్ కూడా క్లీన్ చేస్తున్నాను. ప్రతిరోజు morning 5:30 నుంచి 6 లోపే లెగుస్తానండి. లేట్గా అయితే లెగవను. ఆ టైంకి లెగిస్తేనే నాకు tiffin పని, tea పని అయితే కొంచెం త్వరగా అవుతుంది. అందుకని చెప్పేసి morning అయితే అలాగే లేస్తాను. ఇంకొక రోజు మా పిల్లలు 7 వరకు పడుకుంటారు, ఒక్కొక్క రోజు నాతో పాటే లేస్తారనమాట. ఇంకా ఫస్ట్ అయితే ఇంకా స్టవ్ Cleaning అయితే చేశాను. నైట్ అయితే నేనేమీ చేయలేదు. morning routine లో మీకు ఒకసారి చూపించినట్టు ఉంటుంది కదా అని చెప్పేసి నేనైతే నైట్ క్లీన్ చేయకుండా పడుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ అంతా క్లీన్ చేసిన తర్వాత స్పాంజ్తో అయితే తుడుస్తాను. స్పాంజ్తో అయితే మనకి ఈజీగా ఉంటుంది. క్లాత్తో తుడిచి దాన్ని ఉతికి మళ్ళీ ఎండేసి ఇదంతా చేసాకంటే స్పాంజ్ అయితే నీళ్ళల్లో పిండి పక్కన పెట్టేస్తే అదే ఎండిపోతుంది కదా, చాలా ఈజీగా అయిపోతుంది అనమాట Cleaning కూడా. ఒకసారి తెలియకపోతే ఇలా ట్రై చేయండి. ఇంక ఇక్కడంతా తుడిచేసిన తర్వాత పక్కన బండను కూడా మొత్తము తుడిచేస్తానమాట. ఇదైతే నేను స్టిక్కర్ అంటించాను. ఈ బండ అయితే పాలిస్ బండ కాదనమాట, మామూలుగా సిమెంట్తో పోస్తారు కదా అది. దాని మీద అయితే Cleaning కష్టంగా ఉందని చెప్పేసి ఈ స్టిక్కర్ అయితే తీసుకొని అంటించాను. కాకపోతే రోజు కడగటం తుడవటమే కదా, ఈ స్టిక్కర్ కలర్ అంతా పోయి మధ్య మధ్యలో ఇలా మీకు కనబడుతుంది. అదంతా మురికి కాదండి, ఆ కలర్ అయితే పోయిందనమాట. ఇంకే ఇలా మొత్తం స్పాంజ్తో అయితే గ్యాస్ స్టవ్ కింద పక్కన అంతా అయితే క్లీన్ చేస్తాను. ఇలా ఒకసారి క్లీన్ చేసిన తర్వాత నేను మళ్ళీ రెండోసారి మంచినీళ్ళు పెట్టి అయితే క్లీన్ చేస్తాను. ఎందుకంటే ఫస్ట్ ఎంత నీళ్ళు బాగోవు కదా, మురుకులుగా అయిపోతాయి. అందుకని చెప్పేసి మళ్ళీ స్టవ్ కానీ కింద అంతా అయితే మళ్ళీ మంచినీళ్ళతో అయితే క్లీన్ చేస్తాను. రెండోసారి నీళ్ళు అయితే బాగానే ఉంటాయి అన్నమాట, నీట్గానే ఉంటాయి. ఇంక ఇలా అంతా తుడవటం అయిపోయిన తర్వాత స్టవ్ను ఒకసారి పొడి క్లాత్తో అయితే తుడుచుకుంటాను. ఇంక ఇలా పొడి క్లాత్తో తుడవటం వల్ల స్టవ్ మీద స్టీల్ కదా, మరకలు మరకలుగా నీళ్లు కనపడకుండా ఉంటాయన్నమాట. స్టవ్ అంతా నీట్గా ఉంటుంది. ఇంకేమన్నా పొంగినప్పుడే స్టవ్ అంతా ఆగమాగం అవుతుంది, లేకపోతే మామూలుగా అయితే బాగానే ఉంటుందన్నమాట. ఇదైతే బర్నర్ తిప్పేదైతే లూజ్ అయిపోయింది, ఇంకా ఊడి పడిపోతూ ఉంది, సరిగ్గా పట్టదనమాట. వంట చేసేటప్పుడు కూడా ఒక్కోసారి ఊడి కింద పడిపోతూ ఉంటుందన్నమాట. ఇవైతే నా దగ్గర డబల్ అయితే ఉన్నాయి. పాత స్టవ్ బాగలేదని తీసేశాను. ఇంకా ఆ స్టవ్ కూడా ఉన్నాయన్నమాట. ఇంకా అవైతే పెట్టేశాను వెంటనే అవి తీయగానే.
ఇంకిక్కడ upma అయితే చేస్తున్నా అనమాట. నేను ఈరోజు godumaravva upma అయితే చేస్తున్నాను. ఇంకా బొంబాయి రవ్వ అప్పుడప్పుడు బొంబాయి రవ్వ, godumaravva అయితే ఇంకా ఏదో ఒకటి చేస్తూ ఉంటాననమాట. మా పిల్లలైతే upma తినరు. అందుకని చెప్పేసి వాళ్ళకి బ్రెడ్ అయితే కొంచెం రోస్ట్ చేసి జామ్ వేసి ఇస్తా అనమాట. ఇలా అయితే తినేస్తారు. ఒక పక్కన upma పెట్టేసాను. ఇంకో ఒక పక్క అయితే బ్రెడ్‌లో రోస్ట్ చేస్తున్నాను. ఇంకా upma కూడా అయిపోవచ్చింది. నీళ్ళల్లో అయితే రవ్వ పోసి అయితే తిప్పేస్తున్నాను అనమాట. ఇంకా అసలు ఏ tiffin చేయనప్పుడైతే బయట నుంచి కూడా tiffin తెప్పిస్తూ ఉంటాను. ఇంకా అసలు కుదరనప్పుడైతే బయట నుంచి తెప్పిస్తా అనమాట. morning నాకు 8, 8:30 కల్లా tiffin అయితే రెడీగా అయిపోవాలి. ఇంకా ఎందుకంటే నాకు పాలిచ్చి వస్తాడనమాట. మళ్ళీ 8:30 తర్వాత మళ్ళీ గడ్డికెళ్తే వెళ్తారు. గడ్డి కోసుకొనొచ్చి నీళ్లు పెట్టొచ్చేసరికి 10:30, 11 అవుతది. మళ్ళీ ఆ టైం దాకా tiffin చేయకుండా ఉండటం ఎందుకని ఎర్లీ morning అయితే నేను ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అందుకని చెప్పేసి ఇంకా స్పీడ్ స్పీడ్‌గా అయితే చేసేస్తున్నాను. upma కూడా రెడీ అయిపోయిందనమాట. ఇంకా మా పిల్లలకైతే బ్రెడ్ అలా జామ్ వేసి కట్ చేసి అయితే ఇచ్చేసాను. ఇంకా మాకు కూడా upma పెట్టేసుకున్నాను. upma పెట్టగానే tea అయితే పెట్టేస్తాననమాట. నిన్నటి పాలు కాగబెట్టిన గిన్నె అయితే ఉంది. అందులో కొంచెం పాలున్నాయి. ఇంకా అందులోనే tea పొడి, పంచదార వేసేసి అయితే tea అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఈ లోపల upma తినేసరికి tea అయితే రెడీ అయిపోతాయి. ఇంకా tiffin చేసిన తర్వాత tea అయితే వడపోసేస్తున్నాను. నాకు ఈ tea కంటే అయితే అస్సలు సెట్ కాలేదనమాట. ఎంత నిదానంగా స్లోగా పోసినా tea అయితే అటు ఇటు పడిపోతూ ఉన్నాయన్నమాట. ఇంకా ఈ tea అయితే పోసేసుకొని తాగేస్తాము. tea అయితే రెడీ అయిపోయింది. ఇంకెక్కడైతే పాలు కూడా పెట్టేశాను. ఇవాళ మార్నింగే పాలు ఎక్కువ ఉన్నాయని చెప్పేసి morning టైంలోనే తీసుకొచ్చాడనమాట. అందుకని పాలు కూడా కాగబెట్టేస్తే ఒక పని అయిపోతుంది అని చెప్పేసి పెట్టేశాను. ఇంక tiffin లు, టీలు అయిన తర్వాత అయితే ఇవాళ ఊడుస్తున్నా అనమాట. ఎందుకంటే morning కొంచెం లేట్ అయింది కదా! అందుకని చెప్పేసి ఇంకా ఈ పని అయితే లేట్ అయిపోయింది. వంట అయితే మధ్యాహ్నానికి చేస్తానండి. పొద్దున్నే అయితే చేయను. బాబుకి బాక్స్ కట్టాలి అన్నప్పుడు అయితేనే పొద్దున్నే చేస్తాను కానీ మామూలుగా అయితే రోజు వంట మధ్యాహ్నానికే చేస్తాను. ఇంకే ఇక్కడైతే నీళ్ళు పెట్టి కడిగేస్తున్నాను. కడగటం ఈజీగా ఉంటుంది. హాల్ పెద్దగా ఉంటుందిగా, తుడిచే కంటే కడగటమే ఈజీ అనమాట. ఇక్కడ మా వారైతే మళ్ళీ రెండోసారి tea తాగుతున్నారు. ఇంకా ఇక్కడ మా పిల్లలకైతే స్నానం చేయించాను అనమాట. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి. నాకు కొంచెం మంచి మంచి వీడియోస్ తీయడానికైతే బూస్టింగ్ ఉంటుంది. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఉంటాను మరి.